ఈ దేశంలో 2024 నుంచి 2034 మధ్యలో హిందువులు మేల్కోకపోతే ఒక విపత్తు జరుగుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. అది మన సిద్దిపేట నుంచి మొదలవుతుందని చెప్పారు. 5000 మీద పదురెంటిలో నొక్క, 5000 మీద పదురెంటిలో నొక్క అవనీంద్రుడు దివికేగేనుమా, సైదపేటలోన సాయేబులందరూ సమరంబునా సమసేరుమా. 5000 మీద 5000 తర్వాత 125వ సంవత్సరంలో ఒక మహాత్ముడు వస్తాడు. అతను నాలాగానే గడ్డం పెంచుకుంటాడు, కానీ తెల్లగడ్డ ఉంటుంది, వయసులో 73 ఉంటాడు. ఒకవేళ అతన్ని కనుక చేజార్చుకుంటే మీరు మొక్కడానికి దేవుళ్ళు, వెళ్ళడానికి గుళ్ళు, చదువుకోవడానికి బళ్ళు ఏమీ ఉండవు. అసలు మీరంతా బుర్కా వేసుకొని తిరిగే పరిస్థితి వస్తుంది. ఒకసారి ఆలోచన చేయండి. అతను 2034 నుంచి 2012 నుంచి 2034 మధ్యలో వస్తా అన్నాడు. నంద నందనకు మధ్య నేనుద్భవింతును, నంద నందనకు మధ్య నేనుద్భవింతును, కాశ్మీర దేశమున నమ్మండయ, వింధ్యా పర్వతమున విద్యలే నేర్తును, నందికొండలోన స్థిరముగా నిలుతును అన్నాడు. నంద అంటే 2012లో వచ్చింది. మీరు కావాలంటే పంచాంగాలు చూసుకోండి. ఈ క్యాలెండర్లో 60 సంవత్సరాల్లో నందననామ సంవత్సరం వచ్చింది. 5000 సంవత్సరాల తర్వాత వచ్చే నందననామ సంవత్సరం అని చెప్పారు వారు. 2012లో నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా దసరా రోజు ఆయన విజయధ్వజం స్థాపించాడు. మీరు కావాలంటే యూట్యూబ్లో చెక్ చేసుకోండి, ఇది కాలజ్ఞానంలో రాయబడినది. 2012 2034 మధ్యలో చాలా ప్రయత్నం చేస్తారు వారు. అప్పుడు కనుక మీరు మేల్కోకపోతే మీరు రక్షించడానికి బహుశా ఎవరు రాకపోవచ్చు. వస్తారని చెప్పారు, ఒకసారి వచ్చారు వారు. ఇప్పుడు కలియుగం రాజకీయం మీద నడుస్తుంది, రాజుల మీద నడుస్తలేదు కనుక ఆ రాజకీయ రూపంలో వస్తారని చెప్పాడు నరేంద్ర మోడీ గారు. ఎందుకు అంటున్నామంటే 5000 మీద పదురంటే అవనీంద్రుడు అన్నాడు. అవనంటే భూమి, ఇంద్రుడు అంటే నరేంద్రుడు అని అక్కడ పేరు రాయబడి ఉన్నది. 205 శ్లోకంలో ఇది రాయబడి క్లియర్గా ఉంది. ఇది భగవద్గీతలో లేదు, రామాయణంలో లేదు, మహాభారతంలో కూడా లేదు, కేవలం కాలజ్ఞానంలో ఉంది.